నమస్తే, v3 స్వాగతం. లక్ష్యం సమాజహితం. నేను సురేష్ దండు. ఈరోజు ముఖ్యాంశం. చిల్కానగర్ డివిజన్లో 1 కోటి 7 లక్షల 50 వేల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బండారి, కార్పొరేటర్ బన్నాల. అభివృద్ధిలో నెంబర్ 1గా దూసుకెళ్తున్న చిల్కానగర్ డివిజన్. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ బన్నాల. ఇక వివరాల్లోకి వెళ్తే, చిల్కానగర్ డివిజన్లోని పలు కాలనీలోని బస్తీల్లో 1 కోటి 7 లక్షల 50 వేల రూపాయల వ్యయంతో MLA Bandari Lakshma Reddy, Chilkanagar division corporator, GHMC standing committee మాజీ సభ్యురాలు బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్తో కలిసి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కళ్యాణపురిలోని ఇందిరానగర్, జాయిద్ నగర్లో మరియు బీరప్పగడ్డలో భూగర్భ డ్రైనేజీ పనులకు, ఈస్ట్ కళ్యాణపురిలో బ్యాలెన్స్ కమ్యూనిటీ హాల్ వర్క్ పనులకు, రాఘవేంద్ర నగర్ కాలనీలో మరియు చిల్కానగర్ బొడ్రాయి వెనకాల వీధిలో సీసీ రోడ్ పనులకు, చిల్కానగర్ మరల మైసమ్మ ఆలయం వద్ద స్టామ్ వాటర్ డ్రైన్ పైప్ లైన్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, చిల్కానగర్ డివిజన్లో దశల వారీగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని, కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ అహర్నిశలు ప్రజలలో ఉంటూ ప్రజలతో మమేకమై బస్తీలలో, కాలనీలలో మౌలిక వసతుల కల్పనలకు అహర్నిశలు కృషి చేస్తున్నారని వారిని అభినందించారు. అనంతరం కార్పొరేటర్ గీతా ప్రవీణ్ మాట్లాడుతూ, చిల్కానగర్ డివిజన్లో గత 4.5 సంవత్సరాలలో సుమారు 98 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరిగాయని, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన నుండి చిల్కానగర్ డివిజన్కి ఎనలేని నిధులు వస్తున్నాయని, చిల్కానగర్ డివిజన్ పట్ల వారు ప్రత్యేక చొరవ చూపుతున్నందుకు వారికి అభినందనలు తెలుపుతున్నామని తెలిపారు. కార్యక్రమంలో జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం అధికారులు DE Vennelagoud, AE Radhika, BRS party senior నాయకులు, కాలనీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, బస్తీ వాస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. v3 news, లక్ష్యం సమాజహితం. నమస్తే.
1 కోటి 7 లక్షల రూపాయలతోటి మరి వివిధ కాలనీలల్లా, బస్తీలల్లా మరి స్ట్రామ్ వాటర్ డ్రైన్స్, సివరేజ్ లైన్లు, సీసీ రోడ్లు మరి ముఖ్య అతిథులుగా మరి గౌరవ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారు, మరి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కుటుంబ సభ్యులు అందరితోటి కలిసి మరి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి వివిధ పనులకు ఈరోజు 1 కోటి 7 లక్షల రూపాయలతోటి మరి ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేపించిన ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధులతోటి అన్నిటికీ కూడా మరి శంకుస్థాపన చేసుకొని మరి డివిజన్లో మరి ఈనాటికి 98 కోట్ల రూపాయలతోటి మరి వివిధ కాలనీల బస్తీలలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి మొత్తం కాన్స్టిట్యున్సీలోనే మరి చిల్కానగర్ డివిజన్కి మరి అత్యధికంగా నిధులు తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా బండారి లక్ష్మారెడ్డి గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే వారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎన్నైతే నిధులు వచ్చినాయో మరి నిజంగా కూడా చాలా మటుకు నిధులు రావడము, మరి వారు ప్రతి ఆఫీసులో అటు వాటర్ వర్క్స్ ఆఫీస్ కానివ్వండి, మరి ఏదైతే జిహెచ్ఎంసీ కమిషనర్ కానివ్వండి, జోనల్ కమిషనర్ కానివ్వండి, ప్రతినిత్యం కార్పొరేటర్లను తీసుకొని మరి ప్రతి ఆఫీసులో తిరుక్కుంటూ మరి నిధులు ఇప్పిస్తూ ఉన్నారు. మరి మిగిలినవి కూడా కొన్ని వర్కులు ఉన్నాయి, కొన్ని సీవరేజ్ లైన్లు వేయాల్సిన అవసరం ఉన్నది. ఆ సీవరేజ్ లైన్లు వేసిన తర్వాత సీసీ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ కూడా మరలమైసమ్మ టెంపుల్ దగ్గర మరి స్ట్రామ్ వాటర్ డ్రైన్ ఏదైతే నాలా పోయేది ఉందో, ఓపెన్ మోరీ ఉందో, ఆ ఓపెన్ మోరీ గురించి 17 లక్షల రూపాయలతోటి పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఇంతకుముందు బొడ్రాయి దగ్గర నరసింహాచారి గారి ఏదైతే గల్లీ ఉన్నదో అక్కడ ఇంతకుముందు సీవరేజ్ లైన్ వేసుకున్నాము. ఇవాళ సీసీ రోడ్డు గురించి మరి శంకుస్థాపన చేయడం జరిగింది 11 లక్షల రూపాయలతోటి. అదేవిధంగా మరి అక్కడ ఈస్ట్ కళ్యాణ్పురిలో, ఇందిరానగర్లో, జాహిద్ నగర్లో, మరి బీరప్పగడ్డలో ఇవాళ అన్నీ కూడా సీవరేజ్కి ఏదైతే నిధులు ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని అశోక్ రెడ్డి గారితో, ఎండి గారితో మాట్లాడి ఇప్పించినారో దానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మిగతాయి కూడా ఏవైతున్నాయో 100% ఒక్కోటి ఒక్కోటిగా అన్నీ కూడా పూర్తి చేస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాము. Thank you. జై తెలంగాణ.
ఉప్పల్ కాన్స్టిట్యున్సీ చిల్కానగర్ డివిజన్లో గీతా ముదిరాజు కార్పొరేటర్ గారు, నేను కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరం కూడా కాలనీ సోదరులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా 1 కోటి 7 లక్షలతోటి ఈరోజు డ్రైన్లు, సీసీ రోడ్లు కానీ ఇతర అమ్యూనిటీస్ సంబంధించిన అన్ని జిమ్ములు కానీ అన్నీ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మాకు జిహెచ్ఎంసీ కమిషనరే కానీ, వాటర్ వర్క్స్ వాళ్ళే కానీ, కలెక్టరే కానీ వీళ్ళందరూ కూడా నేను రెగ్యులర్గా పోవడము, పర్సీవ్ చేయడము, వాళ్ళందరూ కూడా మంచిగా స్పందించి డెఫినెట్గా అంటే మా ఏమైందంటే ఈ సిటీ ఈస్ట్ సిటీ అయ్యే వరకు ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఎక్కువ లాస్ట్ 10 ఇయర్స్లో పెద్ద నిధులు రాలేదు. కాబట్టి అన్ని దారులు కూడా పోయి తిరిగి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. రెగ్యులర్గా వాళ్ళ ఆఫీస్ రాకముందుకే నేను అడిగి పోయి నిలబడితే నేను ఆఫీసర్లను కలిస్తే సార్ నీకు కూడా జీతం ఇస్తాము అని అంటున్నారు. అంటే నేను అంతగానం తిరుగుతూ ఉన్నాను. డెఫినెట్గా ఈ యొక్క చిల్కానగర్ డివిజన్కి బ్యాలెన్స్ వర్క్లు ఏమున్నాయో ఈ యొక్క 2-3 నెలల ఇంకొక 5-6 కోట్లు ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫిల్ఫిల్ చేస్తాము. ఆర్ ఇంకా జనాలకు ఫుల్ టైంలో అందుబాటులో ఉండి వాళ్ళ హెల్త్ సంబంధించిన ఇష్యూస్ కానీ ఇంకేదున్నా కూడా డెఫినెట్గా అది కూడా నేను సహకరిస్తూ ఉన్నాను. అలాగనే ముఖ్యంగా ఎవరికైతే ఇప్పుడు ఎంబీబీఎస్ ర్యాంక్, బీడిఎస్ ర్యాంక్ ఎవరికైతే వస్తుందో, ఎండి ఎవరికైతే ర్యాంక్ వస్తుందో వాళ్ళ అంతా కూడా 5 ఇయర్స్ ఫీజు నేను కడతా ఉన్నాను. డెఫినెట్గా ఎవరన్నా ఉంటే నా దగ్గర ఖాళీ మీరు మెసేజ్ పంపించండి, నేను మా మనుషులు వచ్చి అన్నీ తీసుకొని డీటెయిల్ తీసుకొని వాళ్ళందరి ఫీజు కట్టడం జరుగుతూ ఉంది. ఇంకా సమస్యలు ఏదైనా ఉన్నా మున్సిపల్లో కానీ కన్స్ట్రక్షన్ ఎవరైతే బిల్డింగ్స్ కట్టి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇట్లాంటి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా నా దగ్గర ఖాళీ మెసేజ్ పంపించండి, డెఫినెట్గా మీకు అన్నీ కూడా పనిచేస్తా అని చెప్పి కోరుకుంటూ ఈ అందరు కూడా మళ్ళీ చిల్కానగర్ వాళ్ళందరూ కూడా thanks అండి. Thank you.